నమస్కారం. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత గత తొమ్మిది సంవత్సరాలుగా పనిచేసి చాలా నష్టపోయాను. ఎందుకంటే పల్లె నిద్ర కానించి ఏ పార్టీ కనీసం జగ్గిరెడ్డి గారు ఎప్పుడు వచ్చినా సరే వానపల్లిలో మొట్టమొదటిగా కట్టే ఫ్లెక్స్ నేనే కట్టేవాడిని. కొంతమంది యువ నాయకులు తయారయ్యి నేనే కట్టాను నేనే కట్టానని లబ్ధి పొందుతున్నారు. మరి నిన్న మత్స్యతిమితం లేక అధికారం పోయిందని చాలా బాధతో కొన్ని కొన్ని విషయాలు మరి నేను ఫేస్బుక్ ద్వారా విన్నాను. చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామంలో నాలుగు రోడ్లు అంటున్నారు. చాలా మటుకి నలభై నుంచి నలభై ఐదు రోడ్లు వేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని వర్గాల వరకు కూడా రోడ్లు మరి చాలా వర్క్ చేసి వానపల్లి చాలా అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి కూటమి ప్రభుత్వం చూసి వారవలేక చాలామంది నాయకులు మతి స్థిమితం లేక చాలా ఈ రోజు శవాల మీద డబ్బులు శవాల మీద డబ్బులు ఏరుకోవటానికి లేదు, లేదంటే ఫీల్డ్ మీద డబ్బులు తీసుకుందాం లేదు, లేదంటే ఇంకోటి ఎవరైనా దొంగలు వదిలేసుకుంటే పెన్షన్ కానీ లేదా రేషన్ అయినా తీసేసుకుందామని వాడిని లేక మతి తిమ్ముతున్నటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తొమ్మిది సంవత్సరాలు నాలాంటి వాళ్ళు చాలామంది కూడా సర్పంచ్గా పోటీ చేసి నైట్ అంతా నేను తిరిగి నైట్ మరి వెన్నుపోటు పోటీ చేసిన నాయకులు ఈరోజు దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే నేను తొమ్మిది సంవత్సరాలు చేసినా నాకు బాధ అనిపిస్తుంది. గతంలో రెండు వేల ఓట్లు వస్తే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐదు వందలు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి దొంగలు వేసిన తిరిగితే పార్టీ అని అధిష్టానాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఇటువంటి దొంగ నా కొడుకులను చూసుకుని మీరు ముందుకెళ్తే చాలా ఇబ్బంది పడతానని కూడా తెలియజేసుకుంటూ, మరి మరివారపేటలో నేనే కూడా వంద యాభై మంది టిఫిన్లు పెట్టి బాక్సులు పెట్టి అన్ని పెట్టి శంకుస్థాపన చేస్తే నాకే లేదు రోడ్డు, మీరు కనీసం మీ రోడ్డే నేర్చుకున్నారని అడుగుతున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే వెళ్ళి గ్రామంలో ఇలా కూర్చుంటే సర్పంచ్ గారు కానీ లేదంటే ఎమ్మెల్యే గారు కూర్చుంటే సరే వేసుకుందామని శంకుస్థాపన కూడా చేయకుండా ఆర్భాటాలు ఏమి లేకుండా చాలా నీట్గా మరి వేసిన అడిగిన వెంటనే మూడు రోజుల్లోనే పని మొదలైనటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచి ప్రభుత్వాన్ని స్థితిమితులు లేక ఇటువంటి దొంగలు దొంగలు మాట్లాడుతున్నారంటే చాలా బాధాకరమైన విషయం అని కూడా తెలియజేసుకుంటాను. ఇటువంటి నాలాంటి నాయకులు సర్పంచ్ కానించి ఎంపీటీసీ కానించి వార్డు నెంబర్ కానీ కూడా మరి మోసం చేసేటువంటి నాయకులు మరి ఇంకా వెంటేసి తిరుగుతున్నారంటే అధిష్టానం కూడా గమనించాలి. ఇటువంటి అధిష్టానాన్ని మరి ఎందుకంటే ఆ పార్టీ నాశనం అయిపోవడం కూడా ఇటువంటి దొంగలు ఉంటారని కూడా తెలియజేసుకుంటూ, అలా బొడమేలపాడు కానివ్వండి, పితానవరపాడు కానివ్వండి, మోతవారిపేట కానివ్వండి, తొత్తిపాడు కానివ్వండి, అన్ని రోడ్లు కూడా బండారపేటలో కూడా సత్యవరపేట కానీ అన్ని రోడ్లు కూడా పూర్తి చేసి బ్రహ్మాండంగా మరి జరుపుతామని కూడా తెలియజేసుకుంటూ, చాలా మంది దొంగలు ఏదో మాట్లాడుతున్నారు, ముద్రలు వేసుకున్నాం లేదంటే ఇంకో రకంగా తీసుకున్నాం, వాళ్ళ మీద బినామీలు పెట్టుకున్నాం, అవకాశం లేదు కాబట్టి అధికారం పోయింది, మతి స్థిమితం పోయింది, ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం అవ్వట్లేదు. ఇప్పటికైనా కూడా గమనించాలి ప్రభుత్వం ఏం చేస్తుందో. వానపల్లి గ్రామంలో పల్లి భీమారావు గారు లేదంటే కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో దూసుకు అభివృద్ధి ప్రదంలో దూసుకుపోతుందని కూడా తెలియజేసుకుంటూ, అలాగే గతంలో కూడా మీరు ఎన్నో శంకుస్థాపన చేశారు, ఎన్నో ఆర్భాటాలు చేశారు, మరి ఎక్కడ మీరు రోడ్లు వేసారా అని అడుగుతున్నారు. చూపించండి వస్తే మీకు ఏమైనా దమ్ము దాని ఉంటే చూపించండి, ఎక్కడైనా రోడ్లు వేసి ఉంటే. అలాగే నిన్న ఏదో అమ్మవారి గురించి మాట్లాడుతూ పలాల అమ్మవారి దేవస్థానం గురించి మాట్లాడుతున్నారు. ఏదైనా అమ్మవారి శ్రీ శ్రీ పలాల అమ్మవారి దేవస్థానం ఉంటే గ్రామంలో ఉన్నటువంటి వారికి తెలుస్తుంది ఆ అమ్మవారి ఆచారాలు ఏమిటి, అమ్మవారు చేసిన కార్యక్రమాలన్నీ కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలకు తెలుస్తుంది. అంతేగాని డిబ్బీలో డబ్బులు తెప్పేసి వాళ్ళు పక్కన కూర్చోబెట్టుకుని రాజకీయంగా అమ్మవారిని లాగుదామంటే హిందూ సంఘాలన్నీ కూడా చాలా పెద్ద ఎత్తు ఉద్యమాలు చేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అమ్మవారు ఒక ఇష్టదైవంగా మరి భావించే శ్రీ శ్రీ పలాలమ్మవారి వల్లే ఈ వానపల్లి చాలా సుభిక్షంగా ఉంది. మరి ఇటువంటి వాళ్ళని దొంగల్ని దూపదైవ నైవేద్యాలకి కొన్ని కొన్ని వంతులు ఉంటాయి. ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది అదేంటనేది. ఇవాళ వంతు ఒకరికి వస్తే రేపు ఇంకోళ్ళకి వస్తుంది, డిబ్బీలో డబ్బులు తెప్పేసి వంతు ఎలా వస్తుంది అని అడుగుతా ఉన్నాను. అలాగే కూడా మీరు ఏదో అమ్మవారిని మీద రాజకీయం చేసి ఇలా చేద్దాం అనుకుంటే చాలా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా చాలా తీవ్రంగా మీరు వీధిలోకి వెళ్తే ఎలా ఉంటుందో పరిణామాలు చాలా వేరేగా ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ అలాగే నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.